నువ్వు కాంట్రాక్టర్వా?
హలో, నేను గ్యార్బేజ్ కాంట్రాక్టర్ను, చందు నా పేరు.
ఆ,
మేము ప్రతిరోజు రాత్రి ఏడు ఎనిమిది గంటలు మొత్తం క్లీన్ చేస్తాం. క్లీన్ చేస్తా అంటే మళ్ళీ రాత్రి వేస్తానే ఉంటారు ఎవరు అంగలాటోళ్ళు వాళ్ళంతా వచ్చి ఏడంటే ఆడేస్తారు సార్, ఒక్కసారి వేయరు.
ఆ,
ఒక డంపింగ్ పాయింట్ అనేది ఇప్పుడు మున్సిపాలిటీ వాళ్ళు డంపింగ్ పాయింట్ పెట్టారు, ఆడేస్తారా ఇంకా నన్ను వేస్తారా, ఆడేయాలి.
అవు,
అట్లా మేము డంపింగ్ పాయింట్లు మూడు ఉన్నాయి, మూడు కాదు నాలుగు ఐదు చేసినారు. ఏడంటే ఆడ పోస్తారు, ఈడ పోస్తారని లేదు.
ఆ.
వాళ్ళు షాటోళ్ళు షాపులోళ్ళు షాపులో ఏం లేదు, చెట్లది పని చేస్తారు చూడు పోరగాళ్ళు, షాటోళ్ళు వాళ్ళు వాళ్ళు వేరే ఎవరికో ఇస్తారు, వాళ్ళకి యాభై రూపాయలతో లేదు లక్షల ఊడ్చి అన్నంటే ఆడ పోస్తారు.
షాపులలో వాడు ముంగటికి. అవు,
మరి అందుకని చిన్న ఇల్లు మన ఇంట్లోనే ఎంతో శుభ్రం పెట్టినా సాయంత్రానికి ఏదో ఉంటుంది. ఇది పెద్ద మార్కెట్, చిన్న మార్కెట్ కాదు, ఇరవై నాలుగు ఎకరాల మార్కెట్.
అవు, అవు.
ఇష్టం వచ్చినట్టు ఇచ్చల వీడియో పోయడం, ఇచ్చల వీడియో చేయడం.
గోడమ్మటను గోడమ్మటను అన్నం
మీరు ఎప్పుడెప్పుడు తీస్తారు సాయంత్రం?
రోజు సాయంత్రం ఆరు తర్వాత ఆరు ఆరు నుంచి పది దాకా తీస్తాం.
ఎన్ని గంటలకు? ఆరు గంటలకు.
ఆరు తర్వాత ఏడు
ఆ, ఆ.
మరి ఆ
ఎనిమిది నుంచి మొదలు పెడతాం.
మరి షాపులలో వాళ్ళు ఏమంటారు, రెండు మూడు రోజులకు ఒకసారి తీస్తారని అంటున్నారు.
వెనకాల బాగా కుప్పలు ఉంటాయి.
మరి
ఎప్పుడో ఒకసారి బండి ఖరాబ్ అయినప్పుడు అది మామూలే, ఎప్పుడన్నా బండి ఖరాబ్ అవుతుంది కదా, ఆ రోజు
ఆ, ఆ,
మరి ఆ మూలన చెత్త తీరంటగా
మళ్ళీ మరుసటి ఎత్తేస్తానే ఉంటాం.
ఆ.
అది రోజు తీస్తాం సార్, రోజు నీకు ఫోటో పెట్టమంటే పెడతా.
ఆ మూలన.
ఏం పేరు మీ పేరు?
నా పేరు చందు, నేనే.
మీరేనా కాంట్రాక్టర్? అచ్చా.
మీరు కావాలంటే రోజు నీకు వాట్సాప్ పెట్టమంటే పెడతా, అట్టేం లేదు. చేసేది చేస్తానే, ఎప్పుడన్నా ఒకసారి
లోపల ఆయన ఏది అధికారులను అడిగితే ఆ, అప్పుడప్పుడు కొంచెం లేట్ అయినా కానీ తీపిస్తామని అంటున్నారు, కానీ క్లీన్ అయితే
తీసేస్తాము.
నీ పేరు వెంకటేష్ గారిని అడిగితే
లేదని మొత్తం అందరూ అదే కంప్లైంట్ చేస్తున్నారు.
ఎందుకు?
చందు అంటే పర్లేదు చేస్తాడని చెప్పిండు. కానీ షాపులో వాళ్ళు అయితే నిన్ను తిడుతుర్రు బాగా. షాపులో వాళ్ళు చందు మంచోడు కాదు, కాంట్రాక్టర్ మంచి పని చేయడు అని షాపులో వాళ్ళు అయితే
ఎవరో ఒకరు అంటారు.
ఈడెందుకు వేస్తావు నువ్వు?
ఏం సార్ ఏను మళ్ళీ
ఏడా మీది షాపు?
మళ్ళీ ఏం సార్ ఆర్ఆర్ నగర్ ఆర్ఆర్ నగర్
ఆ, కాదు, ఏడా షాపు? ఆర్ఆర్ నగర్లో ఉంటుందా మీ షాప్? మళ్ళీ ఆడికేం తీసుకొచ్చి గీడేస్తా?
అంటే చేస్తలేను, బట్ బండి పొట్లాలోనే ఏం చేస్తాను
కాదు బాబు, నువ్వు బయట ఈడ మాకే మాల్, మా మార్కెట్ మాలే మాకు మస్తు అవుతుంది, ఎత్తలేకపోతున్నావు.
అదే.
మళ్ళీ వేయండి సార్.
నీ నీ కేసు పెడితే బండి తీసుకో, ఆఫీసులో పెడతాం. రాని బండి రాని, బండి రాని బాబు.
ఏది
అంటే నీకు అలవాటు ఉందా రోజు చేసేది ఈడ?
వాళ్ళ కొడుకు కరెక్టే, దాని ఎమ్మడి తేవాలి కానీ ఇది సపరేట్ చేస్తే ఎట్లా? అవు ఇప్పుడు పేపర్ వాళ్ళు ఉండాలి, ఇక్కడ పేపర్ వాళ్ళు ఫోటోలు తీసిరి.
ఏమో బాగా అలవాటు అయింది.
అవునయ్యా, నువ్వు ఏది మన ప్లాంట్కి పోయే దాని ఎమ్మడి తెస్తే లెక్కకు రాదు, నువ్వు సపరేట్ తెచ్చి. నేను ఇది ఫోన్ చేసింది ఇందాక.
మంగ కొట్టు కొట్టు తిట్టే లోపల కనపడినారు చెట్టుకి ఇక ఇదే ఈ చెట్టుకి కట్టేస్తాను.